మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, ఇంకా ఈ రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు ప్రతిపక్షంలో బీజేపీ ఉన్నప్పుడు చేసినటువంటి వాగ్దానాలు, కడపలో steel factory, Visakhapatnam railway zone, రాజధానికి నిధులు, ఇలాంటి అనేక వాగ్దానాలతోటి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అన్ని రాజకీయ పార్టీలని కలుపుకొని హోదా సాధన సమితి నాయకత్వంలో ముఖ్యంగా చలసాని శ్రీనివాస్ గారు, సిపిఐ రామకృష్ణ గారు, ఇంకా అనేక మంది కలిసి రాష్ట్ర వ్యాప్తంగా గత అనేక సంవత్సరాలుగా ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం రాజధాని మూడు ముక్కల పాటుతోటి వాళ్ళ యొక్క పుణ్యకాలం పూర్తి చేసుకోవడం అనేది జరిగింది. విభజన హామీలు ఏమీ అమలు జరపకపోయినా నోరు తెరిచి అడగలేని స్థితిలో గత వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండటం చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకత్వంలోని ఎన్డీఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే విభజన హామీల విషయంలో కానీ మేము అధికారంలోకి వస్తే పోరాడతామని చెప్పినటువంటి చంద్రబాబు గారు ఈ రోజున ఆ మాట ఎత్తడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఈ ఉద్యమం ఏనాడైతే ఆంధ్రప్రదేశ్ని విభజన చేయటం జరిగిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు సాధన సమితి నేతృత్వంలో ఉద్యమం సాగుతూనే ఉంది. నాయకత్వంలో భవిష్యత్తులో నిర్వహించబోయేటటువంటి పోరాటానికి నాందిగా రాష్ట్ర వ్యాప్తంగా చలసాని శ్రీనివాసరావు గారు తిరుగుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఇక్కడ రావడం అనేది జరిగింది. వారు ఇప్పుడు మాట్లాడతారు.
పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. సోదరులు అజయ్ గారు చెప్పారు, ప్రత్యక్ష కార్యాచరణకి ఎందుకు రావట్లేదు మీరు అంట కొంతమంది అడుగుతున్న నేపథ్యంలో మన విశాఖపట్నం కానీ శ్రీకాకుళం కానీ సమావేశాలని వాళ్ళ గుంటూరు, అంతకుముందు విజయవాడలో కూడా పెట్టడం జరిగింది, అనంతపురంలో కూడా పెట్టబోతున్నాం. రోడ్ల మీదకి రావడానికి కొత్త ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లలో వచ్చినప్పుడు డెఫినెట్గా కొంత సమయం ఇవ్వాలి. ఎందుకంటే అనేక ఇబ్బందులు ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంతే తప్ప కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రోడ్ల మీదకి వచ్చి మీరు నిలదీయట్లేదని మాట్లాడుతూ ఉన్నారు. అమరావతిని తిరిగి సర్దుకోవడానికి సమయం పడుతుంది. అమరావతిలో జరిగిన విధ్వంసాన్ని తిరిగి సర్దుకోవడానికి సమయం పడుతుంది. మిగతా ఒక్కొక్కటి సరి చేసుకోవడానికి సమయం పడుతుంది. అందుకని ఆపుతున్నాం తప్ప ప్రత్యక్ష నేనేదో ఉద్యమాన్ని ఆపలేదు, కానీ ప్రత్యక్షంగా రోడ్ల మీద రావటం కానీ దీనికని అంతే తప్ప ఆంధ్రప్రదేశ్కి భావితరాలకు అవసరమైన హోదా కానీ, విభజన హామీలు కానీ, రాయితీలు కానీ దీంట్లో కాంప్రమైజ్ లేదు. కుమ్ముక్కయ్యే దిక్కుమాలిన రాజకీయ నాయకుల్లాగా మిగతా వాళ్ళ ఉద్యమకారులు ఎవరు లేము. సమయం మాత్రమే, ఆ తర్వాత ఏదనేది కాలం నిర్ణయిస్తుంది. కొంతమంది మాట్లాడతారు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యమం చేయలేదన్నారు. వందలాది కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు, కొన్ని మేజర్ మీడియాలో ఏ ఉండకపోవచ్చు. వందలాది కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాం. నాకు పార్టీలు అనవసరం లేదు, నాకు రెస్పెక్ట్ ఎవ్రీబడి. నేను చెప్తాను, చంద్రబాబు గారు కానీ, కళ్యాణ్ బాబు గారు కానీ, రామకృష్ణ గారు, శ్రీనివాస్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఏముందండి, తప్పు చేస్తే విమర్శిస్తాం, మంచి చేస్తే అభినందిస్తాం. దయచేసి నా విన్నపం, ఒక్కసారి రాష్ట్ర భవిష్యత్ తరాల కోసం మాట ఆలోచించమని చెప్పి మీరు ఇప్పటికే నాకు తెలుసుకుని you are having such a power, ఇవాళ వాళ్ళని నిలదీయాల్సింది కోరుతా కోరుతా ఉన్నాను.